కిడ్నీలు పోవడానికి మనం ఎటువంటి మెడిసిన్ ఇవ్వట్లేదు, కెమికల్స్ ఇవ్వట్లేదు, స్టెరాయిడ్స్ ఇవ్వట్లేదు.
ఏం లేదండి, మెడిసిన్ పెయిన్స్ అన్ని వాడుకోవచ్చు.
కిడ్నీలు ఏ రకంగా పోతాయండి నాకు తెలియదు.
మీరు పెయిన్ కిల్లర్ కింద అన్ని మెడిసిన్స్, యాంటీబయాటిక్స్ అన్ని వాడుకోవచ్చు.
మనం ప్రకృతి నుంచి దగ్గరగా ఉన్నాయి తీసుకుంటున్నాము, వాల్నట్స్ పిస్తా బాదం చెప్తున్నాము, దానికి మించి ఇంక ఎందుకు పోతాయి?
నో హోమ్, ఓన్లీ స్వీట్ ఒకటి, స్వీట్ ఒకటి ఓన్లీ టంగ్.
ఇప్పుడు నేను మూడు నెలల నుంచి వాడుతున్నా, ఫస్ట్ పోతే నాకే పోతాయి కదా. మొన్న మీరు అన్నట్టు మీరు అడిగినట్టు మమ్మల్ని ఇప్పుడు డాక్టర్ గారు ఒక మంచి పని చేయకపోయినా పర్లేదు, కానీ ఇలా మంచి మార్గంలో ఇలాంటి డాక్టర్ మేము ప్రతి మీటింగ్లో చెప్తున్నాం, డాక్టర్ దేవుళ్ళు అని ప్రతి మీటింగ్లో మా సారు చెబుతాం, మేము చెప్తాం. ఏదైనా అడిగితే డాక్టర్ మెడికేషన్ ద్వారా తీసుకోమనే చెప్తున్నాం.
అంటే ఫ్యాట్ కొలతలు క్యాలరీస్ ఉంటాయి.
కానీ డాక్టర్ గారు మూడు రోజులకి మూడు రోజులు పడితే నేను డయాలసిస్ చేస్తున్నానని చెప్పారు. ఆ ఆ మాట చెప్పిన దగ్గర నుంచి లక్షల మంది నాకు కాల్ చేస్తున్నారు.
మీరు చెప్పే చెక్ చేసుకోరండి.
ఎందుకు చేస్తున్నారు సార్, మీరు ఇప్పుడు కొడితే కిడ్నీలు పోతున్నాయి కిడ్నీలు పోతున్నాయి.
ఫ్యాట్ మీరు ఎనభై తొంభై గ్రాములు ఇవ్వాలి. మీరు
ఇప్పుడు మూడు నెలల నుంచి నేను వాడుతున్నాను, నా ముందు చాలామంది వాడారు, లక్షల మంది వాడుతున్నారు, అందరూ పోంది ఆ డాక్టర్ గారి దగ్గరికి వచ్చింది.
మొత్తం టిఫిన్ బాక్స్ చేసారా మామూలుగానా? మామూలు స్పూన్స్ ఎన్నిసార్లు తిన్నారు రోజులో?
సరే డాక్టర్ దగ్గర పోయినాయి అనుకోండి, పర్టికులర్స్ తీసుకురమ్మనండి.
టూ టైమ్స్ తిన్నారా?
మేము ప్రజల్లోకి వెళ్తున్నాం, ఇంతమంది ఇంతమంది దగ్గరికి ఇన్ని లక్షల మందిని కలిసాము, ఎవరు మా దగ్గర నెగిటివ్ లేదు.
మధ్యాహ్నం అట్లా తినకూడదండి, నేను అదే చెప్తాను. టూ మీల్ అంటే రెండు సార్లు పెట్టుకున్నప్పుడే తినాలి.
డాక్టర్లకు ఎందుకు పోతాయి కెమికల్, ఎటువంటి ఇబ్బందులు లేవు, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్లు.
మధ్యలో మీరు ఒక బాదం పప్పు తింటే అది మూడో పీస్ కింద, మూడో మీల్ కింద లెక్క.
మేము ఒబేసిటీ షుగర్ కోసమని చెప్పాం program, వాళ్ళే వస్తున్నారు, సార్ మేము మీరు చెప్పిన program చేసాము, మాకు పీసీఓడి ప్రాబ్లం పోతుంది, కళ్ళ స్పెట్స్ పోతున్నాయి, స్కిన్ ఎలర్జీలు పోతున్నాయి అని వాళ్ళే చెప్తున్నారు.
అలానే మూడు పిల్లలు జాగ్రత్తగా చేసుకోండి. నిమ్మకాయలు నీళ్లు ఫుల్ ఇస్తున్నారా? నిమ్మకాయలు నీళ్లు పర్ఫెక్ట్ ఇచ్చారా? ఇస్తామని అనుకోండి, కానీ మీరు చెక్ చేసుకోండి, అదే తేడా, అంతమించే ఉండదు.
ఓహో, మన మన program చేయడం వల్ల ఇంత రిజల్ట్ వస్తుందని వాళ్ళు చెప్తుంటే మాకు తెలుస్తుంది. దానికి ఎటువంటి ఇబ్బంది, ఎటువంటి కెమికల్స్ వాడకుండా, స్టెరాయిడ్స్ వాడకుండా, దానికే మీరు మూడు రోజులు కొబ్బరి నూనె తింటే ఎవరికి కిడ్నీలు పోతున్నాయి, ఎవరు నమ్మట్లా ప్రజలు.
లేదండి, డైరెక్ట్ తాగద్దు. రోజు మొత్తం వేడి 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 సూప్లో ఏడెనిమిది సార్లు తీసుకోండి. అట్లా కాదండి, అలా లెక్కేయద్దు. నేను చెప్పాను రోజు మొత్తంలో కొంచెం కొంచెం తీసుకోండి.
వాళ్ళు చెప్పిన దాన్ని ఇంకా మాకు జనాలు డౌట్లతో ఇంకా ఎక్కువ ఎక్కువ అవుతున్నారు, కానీ ఎటువంటి ఇబ్బంది లేదు.
వేడి సూప్లో కానీ వేడి.
Like and subscribe Eagle Media Works.